Praise lord. దేవుని మహాకృపను బట్టి మరొకసారి మనందరినీ దేవాది దేవుడు జ్ఞాపకం చేసుకున్నందుకు పరలోక తండ్రికి కృతజ్ఞత వందనాలు. ఈరోజు దేవుడు మనకిచ్చు వాక్య సందేశము, ఆయన దివ్యవాక్యము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనము నుంచి దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. ఈ వాక్యము ఎలా అనిపిస్తుందండి విన్న మనకు? దేవుడు అంటున్నాడు, ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే. ఇప్పుడు ప్రతి వారం మనం చర్చ్కి వెళ్తాము, ప్రతిరోజు ప్రార్థనలో గడుపుతాము, వాక్యానుసారమైన ప్రార్థన చేస్తాము, దేవుణ్ణి మహిమపరుస్తాము. సో టీవీల్లో వచ్చే వాక్యాలు వింటాము, ఆ పరలోక తండ్రి వాక్యము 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 వాక్యం అనుకుంటూ మనం తీసుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు వాక్యాన్ని వింటే సరిపోదు, కానీ ఆ వాక్యాన్ని ప్రకారము మనము నడుచుకోవాలి అని దేవుడు అంటున్నాడు. ఎవరైతే దాని ప్రకారము ప్రవర్తించాలి, ప్రవర్తింపని వాడైతే ఏమై ఉన్నాడంట? వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుణ్ణి పోలి ఉన్నాడు. తన సహజ ముఖమును అంటే పొద్దున్న మనం లేచినప్పటి నుంచి బయటకు ఏదైనా పని ఉండని వెళ్ళాలన్నా, లేక వేరే ఏదైనా పని కన్నా, దేనికో ఒక దానికండి. సో మనం అద్దం ముందుకు వెళుతూ ఉంటాం. సో అద్దంలో మనం చూసుకున్నప్పుడు ఏం కనిపిస్తుంది? మన ప్రతిబింబమే మనకు తిరిగి కనిపిస్తుంది. సో ఏదైనా కొంచెం అబ్నార్మల్ అనిపిస్తే సరి చేసుకోవడం, దిద్దుకోవడం, సో పక్కకు వచ్చేస్తూ ఉంటాం. అది జనరల్గా జరిగే కార్యం. కానీ దేవుడు ఇక్కడ ఆ జనరల్గా జరిగే కార్యాన్ని, సాధారణంగా జరిగే ఆ కార్యాన్ని దేవుడు చెప్పట్లేదు. దేని గురించి చెప్తున్నాడు? ఆత్మీయులమైన మనము అంటే విశ్వాసములో దేవుని పాద సన్నిధిలో మన ఆయన ఇచ్చిన ఈ జీవితములో వాక్యముతో మనం ఎదుగుతున్న ఈ ఆత్మీయ జీవితములో ఎలా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఆయన వాక్యము ద్వారా. అంటే ఎవడైనాను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే, అంటే వాక్యం వింటే సరిపోదు. ఎలా ఉండాలి మనము? దేవుని వాక్యము చదివితే సరిపోదు, వింటే సరిపోదండి, దాని ప్రకారము ప్రవర్తించాలి. ఒకవేళ అలా ప్రవర్తింపని వాడు ఎలా ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడైతే, వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకున్న మనుషుని పోలి ఉన్నాడు. అంటే వెళ్ళడము, మనల్ని మనం చూసుకోవడము, వెళ్ళేటప్పుడు తయారవ్వడము, సరి చేసుకోవడం, వెళ్ళిపోవడం, అది ఇహలోకానికి అంటే మన జీవితానికి సంబంధించిన విషయం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుని బిడ్డవైతే, దేవుని ఆత్మీయతలో ఎదుగుతున్న వాళ్ళమైతే మనల్ని మనం సరి చేసుకునేవి కొన్ని ఉన్నాయండి. అక్కడ శరీరాన్ని గురించి చెప్పాడు. అద్దంలో చూసుకునేటప్పుడు పైన ఉన్న ఈ రూపం మాత్రమే మనకు కనిపిస్తుంది. కానీ దేవుడు ఏం చేస్తాడు? పైన ఉన్న రూపాన్ని చూడాడు. ఆయన హృదయ అంతరంగమును చూసే దేవుడై ఉన్నాడు కదా. సమూయేలు ప్రవక్తను దావీదును అభిషేకించమని చెప్పి పంపించినప్పుడు దేవుడు ఏం చూస్తున్నాడు? ఎదుట వచ్చినటువంటి పెద్ద కుమారుణ్ణి చూసి అతనే దేవుని దగ్గరికి వచ్చి ఆయన్నే అభిషేకించమన్నాడు అని అనుకుంటాడు. కానీ దేవుడు అంటున్నాడు, కాదు కాదు సమూయేలు, నేను చూపించే వ్యక్తి అతను కాదు, ఇంకొక ఆయన వస్తాడు, ఆయన్ను నువ్వు అభిషేకించాలి. మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, కానీ నేనైతే హృదయ అంతరంగమును చూసేవాడనని అక్కడ దేవుడు సెలవిస్తాడు. అంటే నిన్ను ఎందుకు దేవుడు వాక్య ప్రకారం ప్రవర్తించమని చెప్తున్నాడంటే ఆయన కావాల్సింది నీ హృదయం. అంటే ఆ హృదయం ఎలా ఉండాలి? నిన్ను నువ్వు చూసుకునేటప్పుడు నువ్వు కనిపించే విధంగా కాక, నిన్ను నువ్వు దేవునిలో నిన్ను చూసిన వారికైనా కూడా నువ్వు వాక్యానుసారముగా జీవిస్తున్న నీ ఆత్మీయ జీవితం ఇతరులకు కూడా కనిపించాలి. అదే దేవుడు కూడా చూస్తున్నాడు. కాబట్టి నీ ప్రవర్తన ఎలా ఉంది ఈరోజు? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, చాలా గొంతెత్తి గట్టి గట్టిగా పాటలు పాడేస్తున్నాము, గట్టిగా అందరికంటే ముందు వాక్యం చదివేస్తున్నాము, అందరికంటే పెద్ద గొంతు వేసుకొని ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాం. కావాలి అవన్నీ కూడా దేవునిలో. అవన్నీ ఎలా చేయాలంటున్నాడు దేవుడు? వాక్యముతో, ఆ వాక్యాన్ని అనుసరించే విధముగా, వాక్యముతో ప్రవర్తించే విధముగా నువ్వు చేసినప్పుడు మాత్రమే నీ సహజ ముఖమును నువ్వు చూసుకున్న స్థితిలో ఉండవు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి అని అంటున్నాడు. ఎవరైతే వాక్య ప్రకారము నడుచుకోరో, వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. అంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, నీకు అనిపించట్లేదా? ఎప్పుడు నువ్వు ప్రార్థనకు వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు, నువ్వు దేవునిలో ప్రార్థన చేసుకున్నప్పుడు ఎప్పుడైనా ఏమి అనిపించట్లేదా? నేను నిజంగా ఆత్మీయతలో ఉన్నానా? నేను దేవుని పాద సన్నిధిలోనే ఉన్నానా? ఒకవేళ ఈ క్షణమే దేవుడు వస్తే నేను ఎక్కడ ఉంటా, ఏమైపోతా, నా స్థితి ఏంటి, నా గతి ఏంటి అని ఒక్కసారి నన్ను ఆలోచించుకోగలుగుతున్నావా? ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకవేళ ఆ స్థితి ఇంతవరకు నీకు లేకుంటే ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడే సరిదిద్దుకో. నీకు ఒక ఛాన్స్ ఇచ్చాడు దేవుడు. కాబట్టి ఆయన మహిమ ప్రకారము, ఆయన వాక్య ప్రకారము నిన్ను నీవు దిద్దుకుంటే ఈ వాక్యము నీలో ఫలింపచేసి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు నీకు ఒక ప్రశ్నతో కూడిన వాక్యపు వాగ్దానముని ఇచ్చాడు దేవుడు. ఆ వాగ్దానమే నిన్ను నువ్వు వాక్యమును వినువాడు మాత్రమే అయి ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకుంటున్నారేమో. ఎవడైనాను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించని వాడైతే, నువ్వు వింటున్నావు ప్రవర్తించట్లేదేమో, ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు వింటున్నావు దాన్ని ఆచరించకుండా ఉంటున్నావేమో నీకే గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యము నీలో ఎలా పనిచేస్తుంది రెక్కడగడానికి ఒక రోజు వస్తున్నాడు ఆయన. కాబట్టి ధైర్యముతో భయభక్తులు కలిగి ఆయన ముందు కొనసాగుదాం. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా వాక్యము విన్న మనకందరికీ కూడా అనుగ్రహించి ఆయన మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.